హాయ్ అందరికీ, మళ్ళీ నా ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఈరోజు నేను ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి చెప్పబోతున్నాను. బ్యాంకింగ్ మోసాల నుండి, ముఖ్యంగా OTP ఇంకా ఫోన్ స్కామ్ల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. మొదటగా OTP అంటే ఏంటి? OTP అంటే వన్ పాస్వర్డ్. ఇది ఒక కోడ్, ఒకే ఒక్కసారికి మాత్రమే పనికొస్తుంది. బ్యాంకులు దీన్ని మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి పంపిస్తాయి. మీరు ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు, డబ్బులు పంపేటప్పుడు, మీ అకౌంట్లో లాగిన్ అయ్యేటప్పుడు, ముఖ్యమైన పనులు చేసేటప్పుడు, చేసేటప్పుడు దీన్ని ఎప్పుడు ఎవరికీ చెప్పకూడదు. చాలా రహస్యంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని మామూలుగా జరిగే OTP మోసాల గురించి చూద్దాం. 1. Fake call. Bank officer లాగా నటించడం. మోసగాళ్ళు మీ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది అని చెప్పి మిమ్మల్ని భయపెడతారు. వాడు మీ OTP అడుగుతారు. మీరు అది చెప్పగానే వాడు మీ డబ్బన్ని తీసేసుకుంటారు. 2. ఫేక్ లింక్ ద్వారా లాగిన్. మీకు SMS లో లేదా వాట్సాప్లో ఒక లింక్ వస్తుంది. మీరు ఆ లింక్లో లాగిన్ అవ్వగానే అది OTP అడుగుతుంది. ఆ OTP నేరుగా మోసగాడికి వెళ్ళిపోతుంది. గూగుల్ పే, ఫోన్పే డబ్బుల బదిలీ మోసం. వాడు నేను మీకు డబ్బులు పంపాలి అని అంటారు. వాడు ఒక రిక్వెస్ట్ పంపిస్తారు. మీరు దాన్ని ఓకే చేస్తే డబ్బులు రివర్స్ అయిపోతాయి. అంటే మీ డబ్బులు పోతాయి. ఫోన్ మోసాలను ఎలా గుర్తుపట్టాలో ఇప్పుడు మాట్లాడుకుందాం. తెలియని నంబర్ల నుండి ఫోన్లు వస్తాయి. మెయిన్ అధికారులు అని చెప్తారు. మీరు కంపెనీ నుండి గిఫ్ట్ లాటరీ గెలిచాని చెప్తారు. మీ బ్యాంక్ అకౌంట్ పోయింది అని చెప్పి భయపెడతారు. తక్కువ డబ్బులు పెడితే ఎక్కువ లాభాలు వస్తాయని ఆశపెడతారు. మీ బ్యాంక్ భద్రత కోసం ఇక్కడ కొన్ని ముఖ్యమైన చిట్కాలు ఉన్నాయి. OTPని ఎవరితోనూ పంచుకోవద్దు. వాడు మీకు తెలిసిన వాళ్ళలా అనిపించినా సరే. మీ ఫోన్లో AnyDesk, Quick Support, TeamViewer లాంటి స్క్రీన్ షేరింగ్ యాప్లను ఉంచుకోవద్దు. SMS, WhatsApp లేదా ఈమెయిల్ ద్వారా వచ్చే ఏ లింకుల మీద క్లిక్ చేయకండి. ఎప్పుడూ మీ బ్యాంక్ యొక్క అధికారిక వెబ్సైట్ లేదా యాప్ నుండే లాగిన్ అవ్వండి. కస్టమర్ కేర్ నంబర్లను బ్యాంక్ వెబ్సైట్ నుండి మాత్రమే తీసుకోండి. గూగుల్లో వెతకొద్దు. చివరగా అందరికీ కొన్ని సలహాలు. మోసగాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయొచ్చు, కానీ మీరు తెలివిగా ఉంటే వాడ్డ ఆటలు సాగవు. ఒకవేళ మీరు మోసపోతే వెంటనే మీ బ్యాంక్కి చెప్పండి. ఇంకా cyber crime helpline number 116కి ఫోన్ చేయండి. గుర్తుంచుకోండి, విషయాలు అందరికీ తెలియాలి, కానీ మన జాగ్రత్త మాత్రం ఒక అడ్డుగోడలా చాలా బలంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడూ ఇలాంటి మోసాల బారిన పడకండి. చూసేందుకు thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా ఇలాంటి మంచి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.